తాండూరు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిని అందరి సహకారంతో మరింతగా అభివృద్ధికి కృషి చేస్తానని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ డి రవిశంకర్ అన్నారు. గురువారం ఆయన విధులు నిర్వహించే క్రమంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాండూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రవిశంకర్ బాధ్యతలు తిరిగి తీసుకోవడం జరిగిందన్నారు. గతంలో రెండు సంవత్సరాలుగా ఆసుపత్రిలో సూపరింటెండెంట్గా విధులు నిర్వహించడం జరిగిందన్నారు. అప్పుడు కూడా అందరి సహకారంతో తాను విధులు నిర్వహించాలని, ఇప్పుడు కూడా తాండూరు పట్టణంలోని స్వచ్ఛంద సంస్థలు, ప్రజాప్రతినిధులు, మీడియా సంస్థల ప్రతినిధుల సహకారంతో మరింతగా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని అన్నారు. అలాగే ఆసుపత్రిలో ఖాళీగా ఉన్న పోస్టులను వెంటనే భర్తీ చేస్తామని అన్నారు. ప్రజలకు మెరుగైన వైద్య సేవలను అందించడానికి కృషి చేస్తామని, దీనికి అందరి సహకారం అవసరమని అన్నారు. ఏదైనా సమస్య ఉంటే తమ దృష్టికి వస్తే నేరుగా తనను సంప్రదించవచ్చని తెలిపారు. అంతకుముందు వైద్య సేవలపై పనితీరుపై సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు.
అందరికీ నమస్కారము. నేను doctor D Ravishankar, Deputy Civil Surgeon, District Hospital తాండూరులో ఆ, మెడికల్ సూపరింటెండెంట్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఆ, నేను ఇంతకుముందు two thousand twenty one to two thousand twenty three two years medical సూపరింటెండెంట్గా చేయడం జరిగింది. అప్పుడు అందరి సహకారంతో మన మనం హాస్పిటల్ అభివృద్ధిని అలాగే వైద్య సేవలు అందించడం జరిగింది. ఈసారి కూడా అందరి సహకారంతో మన టీవీపీ కమిషనర్ గారు, డిసిహెచ్ఎస్ గారు, కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, జెడ్పీ చైర్పర్సన్ గారు, ఆ, అలాగే ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు, ఆ, పత్రికా మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, అలాగే మా వైద్య సిబ్బంది సహకారంతో మన హాస్పిటల్ అభివృద్ధి కోసం కృషి చేస్తాము. ఆ, అలాగే ఆ, మెరుగైన వైద్య సేవలు అం- అందించడానికి ప్రయత్నం చేస్తాము. కొద్దిగా డాక్టర్స్ రిక్రూట్మెంట్ కానీ కొత్తవి ఉన్నాయి. ఇంకా వేరే స్పెషలిస్ట్ డాక్టర్స్ వీళ్ళని కానీ రిక్రూట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఏవైతే కొన్ని షార్టేజెస్ ఉన్నాయో ఆ, అందరూ ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.